హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ డూపర్ వెరీ ఆసమ్. ఇవాళ నిజంగానే ఒక యువతకి ఎగ్జైట్మెంట్ విషయంగానే చెప్పొచ్చు దీన్ని. ఎలాగంటే యువత రెండు రకాలు ఎప్పటికీ కూడా, ఎందుకంటే ఈ రోజని కాదు, యుగాలు మారినా ఆ, తరాలు మారినా కూడా సృష్టికర్తలు ఎవరైతే ఉంటారో సృష్టిస్తూనే ఉంటారు, వాళ్ళకంటూ ఒక చరిత్రను రాసుకుంటూనే ఉంటారు. లూజర్స్ సాటిస్ఫాక్షన్తోనే అసంతృప్తితోనే మిగిలిపోతూ ఉంటారు. కానీ ఎవరిని తీసుకోవాలా, ఎవరిని ఇన్స్పిరేషన్గా మనం తీసుకొని ఎదగాల అనేది ఆ ఒక స్టూడెంట్ పైనే ఉంటుంది. అలా మాట్లాడుతూ పోతే ఇవాళ మనకు యువత గురించి మాట్లాడాలి అంటే చిన్న చిన్న వాటికి స్కూల్ టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్మీడియట్ క్లాస్ పిల్లలు చిన్న చిన్న ఛాలెంజెస్ని ఫేస్ చేయక చదవడం కష్టమని, చదవడం ఇబ్బంది అని చెప్పేసి సూసైడ్ చేసుకోవడం, డిప్రెషన్కి వెళ్ళడం, మిగతా అడిక్ట్ వ్యసనాలకు బానిస అవడం, ఇలాంటి ఎన్నో రోజు సోషల్ మీడియాలో కానీ వార్తలు కానీ మన నైబర్స్ నుంచి కానీ చిన్న చిన్న వార్తలు వింటూనే ఉంటాం. ఎవ్రీ డే ఎవ్రీ వన్ అవర్కి ఒకసారైనా ఇట్లాంటి వార్తలు మనం వింటుంటాం. కానీ నిజంగానే వాళ్ళ కలలు కని కలలను సాకారం చేసుకునే వాళ్ళ పిల్లల గురించి మీరు చూడండి, వినండి, వాళ్ళ వాళ్ళ కథల్ని ఎక్కువగా మీరు ఎంటర్టైన్ చేయండి. దానివల్ల మన లోపట ఒక పాజిటివ్ దృక్కోణంతో ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి దీని సందర్భంగా ఇవాళ నేను మీకు చెప్పబోతున్నది ఏంటి అంటే, నారాయణమ్మ ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఆరుగురు విద్యార్థులు అమ్మాయిలు ఏకంగా అరకోటి ప్యాకేజీతో వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అన్ని పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కంపెనీలకు ఒక మంచి కార్పొరేట్ గైస్గా ఇవాళ వాళ్ళు ఎదుగు ఎదుగుతున్నారు. అది కూడా ఏదో ఇంజనీరింగ్ చేసి అక్కడ ఇక్కడ ఫోర్ ఫైవ్ ఇయర్స్ వేస్ట్ చేసి what next what next అని కాకుండా ఇంటర్న్షిప్లో ఉండగానే, అంటే ఇంకా చదువు కంప్లీట్ కాకముందే అరకోటితో, అరకోటి అండర్లైన్ it, వాళ్ళ జీవితాంతం కూడా సంపాదించిన, వాళ్ళ తల్లిదండ్రులు పాపం జీవితాంతం కూడా సంపాదించలేని అమౌంట్ని, జీతాన్ని ఒక్క సంవత్సరం ప్యాకేజీతో వాళ్ళు వాళ్ళ వాళ్ళు పునికి పుచ్చుకొని తారలుగా ఎదుగుతున్నారు. ఎంత మంచి వార్త ఇది, ఎంత అద్భుతమైన వార్త. నిజానికి చూస్తే ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు, మళ్ళీ ఇది చెప్పిన తర్వాత కూడా చాలామంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉండేది, ఏదో సాకులు చెప్తుంటారు. అలా కాదు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ ఆరుగురు పిల్లల background low and middle class అనే చెప్పొచ్చు. ఒక అమ్మాయి అయితే వాళ్ళ తండ్రి వ్యవసాయం, అగ్రికల్చర్ చేసే తండ్రి, ఇంకొక అమ్మాయి అయితే కార్పెంటర్, వాళ్ళ తండ్రి కార్పెంటర్, అమ్మలందరూ హౌస్ వైఫ్స్, ఒక ఆయన టీచరు. ఇలా వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళ పిల్లల్ని ఎదుగుదలకు వాళ్ళ మాటలని వాళ్ళ సాయశక్తులా వాళ్ళ పిల్లలకు ఆ, కృషి చేశారు. దాన్ని ఆ పిల్లలు వినియోగించుకున్నారు. ఇవాళ ఒక అంత పెద్ద ప్యాకేజీతో సెలెక్ట్ అయిన పిల్లల లైఫ్ ఎలా ఉండబోతుంది అంటే, వాళ్ళు కలలు కన్న జీవితాన్ని ఆస్వాదించడం, అనుభవించడం ఎంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పిల్లలను ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు ముందుకు వెళ్ళి మీ కలలను రాసుకొని వాటికి తగినట్టుగా కృషి పట్టుదలతో మీరు ట్రై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా వీళ్ళలాగే అరకోటి ప్యాకేజీతో ఈజీగా రావచ్చు. కాబట్టి వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఆ కృషి పట్టుదలను మర్చిపోవద్దు. పాజిటివ్ దృక్కోణాన్ని అస్సలు మర్చిపోవద్దు.